మనకు తెలుస్తూనే ఉంటుంది. బట్ ఏదో రకంగా మన మానసికంగా.
ప్రధాన జిల్లా న్యాయమూర్తి గారు శ్రీమతి ఏ భారతి గారు మరియు ఇక్కడ సీనియర్ న్యాయవాదులు మరియు ఇక్కడికి విచ్చేసిన సిబ్బంది అందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముందుగా నాకు ఇచ్చిన టాపిక్లోకి ఫల క్రియ, దానికి అర్థం ఏంటంటే ఎక్కడ స్త్రీలు పూజించబడతారు. టాపిక్ ఏంటంటే విశాఖ కేసు గురించి వివరించమని చెప్పారు. దాని అక్కడ ఎటువంటి కార్యాలు తలపెట్టినా అది ఎటువంటి.
Thank you for one and all for giving me this opportunity. Night duties చేస్తున్నారు. చేసే టైంలో ఏమవుతుంది, బయటికి వేరే states false allegations, fake letters ఇవన్నీ మనకందరికీ తెలుసు. ఇక్కడ మన జుడిషియరీలో మనం మగాళ్ళతో ఈక్వల్గా పనిచేస్తున్నారు, నైట్ షిఫ్ట్ల్లో పనిచేస్తున్నారు, నైట్ స్టేటస్లో ఉన్న లేడీస్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళు ట్రావెల్ మన మీద రకరకాల ఎలిగేషన్స్ చేస్తూ ఉంటారు. మనల్ని ఏంటంటే లేనివి ఉన్నాయి అంటే మానసిక స్థైర్యంతో మనం పనిచేస్తున్నప్పుడు మన బయటకు వచ్చిన ప్రతి ఆడపిల్ల మన ఫ్యామిలీ మెంబర్ అనుకొని వాళ్ళకి మనం చేయూతనిచ్చి అసిస్టెన్స్ ఇచ్చేవాళ్ళు ఎంతమంది ఉంటారు? అవేంటంటే ఏదో ఒక స్టేజ్లో మనం ఎక్కడో చోట కొన్ని ప్రాబ్లమ్స్ అయితే మనం ఫేస్ చేస్తూ ఉంటాం. అవేంటంటే మనము కొంచెం ధైర్యంగా వాటిని మనం ఎదుర్కోవాలి. మనం పెట్టుకొని మనం దాన్ని సార్ట్అవుట్ చేసుకోవడానికి మనకి రిడ్రెసల్స్ ఉన్నాయి అని చెప్పేసేసి ఇక్కడ మనకి జిల్లా కోర్టు తరఫున ఒక కమిటీ అయితే మనం ఏర్పాటు చేస్తున్నాము. దాంట్లో మన సీనియర్ సివిల్ జడ్జి మేడం ఒక మెంబరు, నేను ఒక మెంబరు, అలాగే మన సెకండ్ ఏడీజే గారు, అలాగే మన జిల్లా కోర్టు నుంచి అడ్వకేట్స్ ఫ్రాటర్నిటీ నుంచి ప్లేస్ కుమారి గారు, మా స్టాఫ్కి వాళ్ళు ఏంటంటే రమాదేవ్ గారు, ఏవో అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్ రమాదేవ్ గారు, అలాగే డిఎల్ఎస్ఏ స్టాఫ్ తరపు నుంచి సూపరింటెండెంట్ రాణి, అలాగా మనకి బార్ ప్రెసిడెంట్ గారు, అలా మనం ఏంటంటే ఒక 8 మెంబర్స్తో కమిటీ ఉంది మనకి జిల్లా కోర్టు తరఫున. అలా ఎవరికైనా ఏవైనా ఆడపిల్లలు, not only unmarried, married persons, A age అయినా కూడా they may face some Difficulties while dealing with our brother colleagues తోటి అది మనం డీల్ చేసేటప్పుడు మనం కొన్ని డీల్ చేస్తూ ఉంటాం. కాబట్టి ఇందులో నేను కూడా ఎక్సెప్షన్ కాదు, మీలో చాలామందికి తెలుసు what I faced. ఇక్కడికి వచ్చిన తర్వాత చాలామందికి తెలుసు what I faced. ఏంటంటే మనల్ని మానసికంగా ఇబ్బంది పెట్టడానికి మనం పర్ఫెక్ట్గా వర్క్ చేస్తూ మనం ఎవరిని ఇబ్బంది పెట్టకుండా మనం ఎన్ని పనులు చేస్తున్నా సరే మనల్ని ఎక్కడో చోట నుంచి ఏదో రకమైన హెరాస్మెంట్ అనేది మనకి ఎదురవుతూనే ఉంటుంది. ఎదురవ్వదని నేను చెప్పలేను, అట్ ఎనీ స్టేజ్ ఫేస్ చేస్తారు. కాబట్టి నేను ఏమంటానంటే మనం డ్రాస్టిక్ స్టెప్స్, మనలో మనమే కృంగిపోవటం, మనలో మనమే డిప్రెషన్లోకి వెళ్ళటం, శారీరకంగా ఫిజికల్గా ఇబ్బందులు పడటం, హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అవుతాయి. మనం ఒక డిప్రెస్డ్ స్టేట్ ఆఫ్ మూడ్లోకి వెళ్ళిపోయామంటే automatically we will face physical weakness and depressions, psychological issues, ఇవన్నీ కూడా మనం ఫేస్ చేయాల్సిన సందర్భాలు ఉంటాయి. కాబట్టి మనం ఏంటంటే మనకు మనమే ధైర్యం చేసుకోవటం, మనకు మనమే స్ట్రెంగ్త్, మనం స్ట్రెంగ్త్ ఉంటేనే మనం then we can lead our families and we can lead our work place. కాబట్టి నేను అందరికీ ఇప్పుడు మన కొలీగ్ జడ్జెస్ రాధికా మేడం, తర్వాత సెకండ్ భానుసాయి గారు, తర్వాత మన శిల్ప, థర్డ్ ఏడిఎం శిల్ప గారు, వీళ్ళందరూ కూడా ఈ జడ్జిమెంట్స్లో ఏమేమి గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేశారు అనేది ఈరోజు మనం ఈ gender sensitization awareness programme conduct చేస్తున్నాము. మీరందరూ టైం వేస్ట్ అని అనుకోవద్దు, మన ప్రోగ్రామ్ 1 o'clock వరకు జరుగుద్ది. కాబట్టి మీరు అందరూ కూర్చొని పార్టిసిపేట్ చేయండి. అందరికీ ఉంటుంది వర్క్, మనందరికీ వర్క్ ప్రెషర్ ఉంటుంది. బట్ ఈరోజు కూర్చొని మీరు చక్కగా పార్టిసిపేట్ చేయండి వర్క్షాప్లో. అలాగే మీకు ఎవరికైనా ఏమైనా ప్రాక్టికల్గా మీరు ఫేస్ చేసినవి ఏమైనా ఉంటే మీ వర్క్ మీ ఎక్స్పీరియన్స్లో మీకు ఏమైనా ఎక్స్పీరియన్సెస్ ఉంటే మీరు ఫేస్ చేసినవి మీరు చెప్పవచ్చు నిర్భయంగా. అలాగే మరి నేను వచ్చిన తర్వాత ఈ 2 ఇయర్స్లో నేను పెద్దగా చెప్పాలంటే ఇష్యూస్ ఏమీ లేవు. స్టాఫ్లో ఏదో ఒకటి రెండు ఇష్యూస్ వాళ్ళు వచ్చి చెప్పటం, కొంచెం వాళ్ళు బాధపడుతూ ఉంటే వాళ్ళని ఆ ప్లేస్ నుంచి తీసి మళ్ళీ వేరే ప్లేస్లో ప్లేస్ చేయటం జరిగింది. కాబట్టి మీరు ఏంటంటే ఏదైనా ప్రాబ్లం ఉంటే definitely you can come and you can seek redressal from our committee.
జరిపిన పాల్పడ్డారు. ఆ సంఘటన బయటకు వెలువడంతో జరిగి వచ్చిన కేసే ఈ Visakha versus state of Rajasthan.
ఆ కేసు వాస్తవాల్లోకి వెళ్ళాలి అంటే ముందుగా రాజస్థాన్ బతేరి అనే గ్రామానికి చెందిన బన్వారీ దేవి అనే మహిళ 1985లో రాజస్థాన్ ప్రభుత్వంచే నిర్మించబడుతున్న ఒక మహిళా అభివృద్ధి ప్రాజెక్టుకి పనిచేస్తుండగా ఆమె 1987 సంవత్సరంలో ఒక ఉద్యమం భాగంగా ఒక మహిళపై అత్యాచార యత్నానికి ప్రయత్నించిన ఒక దాంట్లోకి ఆమె చేరడం జరిగింది. అటువంటి సమయంలో అక్కడ ఉన్న ప్రతి ఒక్క గ్రామస్తులు ఆమెకి మద్దతు పలికారు. అలాగే ఇంకొక ప్రాజెక్ట్ వచ్చింది ఆమెకి, అదేంటంటే బాల్య వివాహాలు. బాల్య వివాహాలకి వ్యతిరేకంగా ఆమెని ప్రచారం చేయమన్నారు. అలా చేపట్టిన ఒక బాల్య వివాహం ఒక జరుగుతున్న విధంలో రామ్ కరణ్ గుర్జా అనే కుటుంబానికి సంబంధించిన ఒక వాళ్ళ కుమార్తెకి బాల్య వివాహం చేస్తున్నారు. అలాంటి టైంలో ఈమె వెళ్ళి ఆ వివాహాన్ని ఆపడానికి వెళ్ళిన సమయంలో ఆమెకు ఎదురైన కొన్ని సమస్యలు ఎదుర్కొంటూ ఆ బాల్య వివాహాన్ని అప్పటికైతే ఆపగలిగారు. కానీ వాళ్ళు మరుసటి రోజు ఆ బాల్య వివాహం చేసేశారు. ఆ టైంలో ఏంటంటే ఈమె ఒక పోయి వెళ్ళి కమిషనర్కి, పోలీసులకి వీళ్ళందరికీ ఆమె చెప్పిందన్న కారణంతో ఈ గ్రామస్తులు ఆమెను ఏంటంటే హింసించడం మొదలుపెట్టారు. అలాగా ఆమెని ఊరి నుంచి బహిష్కరించడము, ఆమెకి ఎవరు కూడా సహకరించకపోవడం ఆ గ్రామంలో. అలా చేస్తుండగా ఈమెకి అలా ఉండేటప్పుడే ఆమెకు ఉద్యోగంలో నుంచి